అంటే నేను ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా నేను మీడియా ముందుకు రాలేదండి. మన శ్రీకాకుళం నుంచి మీడియా వాళ్ళు ఫస్ట్ మీడియా వాళ్ళందరికీ thanks చెప్పాలి. వాళ్ళు ఎన్నోసార్లు నన్ను అడిగినా సరే మీడియా ముందుకు రాలేకపోయాను. బట్ దేనికైనా వచ్చాం మాట్లాడామంటే ఊరికే సెల్ఫ్ డబ్బు కట్టుకొని మీడియాల ముందు ఈ మధ్యన కుక్కల్లాగా కుక్కల కుక్కల కంటే హీనంగా మీడియాలో సెలబ్రేట్ అయిపోతామని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కరు తాపత్రయం అదే కనబడుతుంది. ఇప్పుడు కత్తి మహేష్ నుంచి మొన్న అది ఎవరితో అది సారీ శ్రీరెడ్డి శ్రీరెడ్డి దాకా ఒక మనిషిని పట్టుకొని సెలబ్రేట్లు అయిపోదామనేసి అలా ఫిక్స్ అయ్యారు. కాకపోతే కష్టపడి పని చేసేవాడికి మాత్రం అది అనిపించదు. అది పవన్ కళ్యాణ్ కానీ ఆర్టిస్టులు కానీ మాకు ఎవరికైనా సరే కష్టపడి పని చేయాలి, పేరు సంపాదించుకోవాలి. కానీ అడ్డదారుల్లో తొక్కేసి పేరు సంపాదించుకోవడం అనే సిద్ధాంతాలు మాకు కాదు కాబట్టి, మా దేవుడిది అంతకంటే కాదు కాబట్టి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మీడియా వాళ్ళందరికీ అన్న, మీడియా వాళ్ళందరికీ thanks అన్న. ఈరోజు నేను మీడియా ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, చిరంజీవి గారి సినిమాలు చూసి నేను ఇండస్ట్రీకి వెళ్ళా. అక్కడికి వెళ్ళాక నాగబాబు గారి శిష్యుడినయ్యా, ఈరోజు కళ్యాణ్ బాబు గారి భక్తుడినయ్యా. వీళ్ళు ముగ్గురితోనే నాకు రిలేషన్ ఉంది. వాళ్ళ ముగ్గురు అంటే నాకు సొంత అన్నలు, పెద్ద అన్నలు నాటోళ్ళు. అలాంటిది ఈరోజు వాళ్ళ అమ్మను కాదు మా అమ్మను అన్నది, వాళ్ళ అమ్మను కాదు మా అమ్మను అన్నది. అదే నా బాధ అంతా. దానికోసం ఈరోజు మాట్లాడుతున్నాను. ఇక్కడి నుంచైనా ఆపితే బాగుంటుంది, ఆపకపోతే ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది. మీ అంతు తెలిసినంత వరకు ఆగం, చెప్తాను. మీ అంతు తెలిసినంత వరకు ఆగం, అర్థం చేసుకొని ఆపండి. ఎవరైతే ఆ కారు కూతలు వస్తున్నారో, పనికి మీద మాట్లాడుతున్నారో వాళ్ళందరూ ఆపండి, ఇక్కడి నుంచి ఆపండి. ఆయన గురించి మీకు తెలీదు, ముందు ముందు ఆయన మహానాయకుడు, అప్పుడు తెలుస్తుంది మీ సంగతి, ఒక్కొక్కరి సంగతి ఉందో. ఆయన మహానాయకుడు అవుతాడు. ఆయన ఏం మాట్లాడుతున్నారు ఆయన గురించి? కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం గురించి అలా మాటలు తప్పది. అందరూ ఒకటే.